నమస్కారం. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఈ భారతదేశం ఎంతో ప్రజలు గర్వపడే విధంగా, ప్రపంచ దేశాల్లోనే మెచ్చుకునే విధంగా ఈరోజు 5వ ఆర్థిక శక్తిగా ఎదగటం జరిగింది. ఒకప్పుడు మన దేశాన్ని ఇతర దేశ వాళ్ళు ఎంతో నవ్వుతూ ఉండేవాళ్ళు. భారతదేశం అది పెద్ద దేశమైనా అక్కడ ఏ వనరులు లేవు, అక్కడ ఏ సామాగ్రి లేదు, ఏ ఏ యుద్ధాలకి ఉపయోగపడే పరిస్థితి లేదు, అది పేద దేశం అన్నట్టుగా ఉండేది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు ఊబిలోకి నెట్టేసి కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళిపోయింది. 2014లో నరేంద్ర మోడీ గారి సారథ్యం వచ్చిన తర్వాత ఈనాడు శక్తివంతమైన దేశంగా తయారైపోయింది. తయారయ్యి ఈనాడు యుద్ధ విమానాలని మనమే తయారు చేసి మనం వాడుకుంటూ మనం ఇతర దేశాలకు కూడా సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బోట్లు తీసుకో, ఒకప్పుడు ఇతర దేశాల్లో మనం కొనుగోలు చేసాం, ఈరోజు మనమే తయారు చేసే పరిస్థితి ఉంది. అలాగా ఎన్నో ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క ఫ్యాక్టరీలు తీసుకో, ఎన్నో రకరకాల ఫ్యాక్టరీలు మన దేశానికి వచ్చి మన దేశంలో ఏర్పాటు చేసి మన దేశంలోనే స్వదేశీ వస్తువులు తయారీ విధానం పెట్టి మన దేశం అభివృద్ధి పదంలోకి నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈనాడు మనం ట్రైన్స్ తీసుకోండి, గతంలో ఎక్కడో తయారయ్యాయి, మన దేశంలో కూడా తయారయ్యే పరిస్థితి లేదు. ఈనాడు వందే భారత్ ట్రైన్స్, కొన్ని వేల ట్రైన్స్ మన భారతదేశం నలుమూలలో కూడా వందే భారత్ ట్రైన్స్ వచ్చేసినాయి. ప్రజలకి సౌకర్యవంతంగా, వాళ్ళకి తక్కువ ధరకే సౌకర్యవంతంగా తక్కువ టయానికి చేరే విధంగా ఈనాడు నరేంద్ర మోడీ గారు సృష్టించడం జరిగింది. ఒకప్పుడు మనం ఎన్నో గంటలు రైల్వే స్టేషన్లో వ్యయ ప్రయాసాలు వచ్చి అక్కడ ఉండేవాళ్ళు. ఈనాడు అలాంటి పరిస్థితి లేదు. ఈనాడు స్పీడ్గా, ఈనాడు ఈ వందే భారత్ ట్రైన్స్ వచ్చిన తర్వాత లగ్జరీకి లగ్జరీ ఉంది, తక్కువ ధర, తక్కువ రేట్లోనే ఈరోజు ప్రజలు సౌకర్యవంతంగా గమ్యస్థానాలకి చేరవేయటం జరుగుతుంది. ఇలాంటి పరిస్థితి భారతదేశం అంతటా కూడా రాబోయే కాలంలో జరుగుతుంది. ఈనాడు ఒక్కటి తీసుకోండి, ఈనాడు రోడ్లు తీసుకోండి, ఈనాడు జాతీయ రహదారులు ఎంత అందంగా ఎంత సుందరంగా ఉన్నాయో ఈనాడు మీ అందరూ తెలిసినటువంటి విషయం. ఎక్కడా కూడా స్టేట్ రోడ్లు ఉన్నట్టు ఉండవు, జాతీయ రహదారులు ఎక్కడా కూడా గుంట మెరక లేకుండా కూడా ఈనాడు ఒకప్పుడు ఒంగోలు నుంచి విజయవాడకి వెళ్ళాలంటే దాదాపు 3 గంటల టైం పట్టేది. ఈరోజు ఒక గంటన్నర టైంలోనే మనం ఆ గమ్యం చేరుతున్నామంటే అది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలోనే ఇది సాధ్యపడిందని చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.